కొలకలూరులో డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, సర్పంచ్ చొప్పర ప్రీతి పాల్గొని వైద్య శిబిరం ప్రారంభించారు.
గ్రామీణ ప్రాంతంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, కొలకలూరు సర్పంచి డాక్టర్ చొప్పర ప్రీతి అన్నారు. రూరల్ గ్రామం కొలకలూరులో డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో శనివారం స్థానిక ఆర్సీఎం చర్చి ఆవరణలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం ప్రారంభోత్సవంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శిబిరంలో పాల్గొన్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ అచ్చింశెట్టి అన్వేష్ మాట్లాడుతూ ప్రస్తుతం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం అవసరమని అన్నారు. ప్రజలు కూడా సీజనల్ వ్యాధులను నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలని అన్నారు. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన హెల్ప్ ఫర్ పూర్ సంస్థ బృందాన్ని ఆయన అభినందించారు. సంస్థ నిర్వాహకులు జొన్నలగడ్డ అనుపం, ఎల్ల రాకేష్ మాట్లాడుతూ సంస్థ సభ్యులు జొన్నలగడ్డ స్వర్ణముఖి జయంతి సందర్భంగా వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు చెప్పారు. సంస్థ తరపున పేదలను ఆదుకునేందుకు నిర్వహించిన వివిధ కార్యక్రమాలను వారు ప్రస్తావించారు. శిబిరంలో ప్రముఖ పల్మనాలజీ డాక్టర్ కాసుల సాయి రాజశేఖర్, ప్రముఖ కార్డియాలజిస్టు డాక్టర్ జిల్లేపల్లి తేజస్వి, న్యూరాలజీ వైద్య నిపుణులు డాక్టర్ బడుగు పవన్ వైద్య సేవలు అందించారు. కార్యక్రమంలో దైవ సేవకులు నలుకుర్తి సురేష్, ఐఓసి డీలరు ఎడ్లపల్లి రవికిరణ్, సంస్థ కార్యదర్శి ఎన్ దేవరాజ్, సభ్యులు ఆదర్శ్, పూజిత, మంచికలపూడి హోలీ, మంచికలపూడి రవికుమార్, ఎం వెంకటేశ్వరరావు, ఎస్ఎస్ వినయ్ కుమార్, ఎస్ మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.
కోవిడ్ వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా అందరికీ వయసుతో సంబంధం లేకుండా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి అందరూ డబ్బున్న వాళ్ళేనా అంటే డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోతుంటారు, చూపించుకుంటూ ఉంటారు. పేదవాళ్ళు ఎక్కడికి పోలేరు, ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ చూపించుకొని ఏదో ఇచ్చిన మెడిసిన్ వాడుతూ ఉంటారు. కొంతమంది శ్రద్ధగా అవి కూడా వాడరు. మరి నా ఉద్దేశంలో లక్షలు కోట్లు డబ్బులు ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే ఏమీ చేయలేం. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఎప్పుడూ అన్నారు. ఆరోగ్యం కాపాడుకోవడమే ప్రతి ఒక్కరికి ఉన్న ఆస్తి, ఆరోగ్యమే ఆస్తి. మరి అలాంటి ఆరోగ్యం కోసం ఒక దళిత వాడలో ఇప్పుడు మన ఈ ఏరియాలో మరి సోదరుడు రవికుమార్ గారు చేసిన ఒక గొప్ప కార్యక్రమం నిజంగానే నేను వ్యక్తిగతంగా కూడా అభినందిస్తున్నా, వారి బృందాన్ని కూడా. అలాగే డాక్టర్ గారితో ఒక ఐదు నిమిషాలు మాట్లాడినప్పుడు.
ఈరోజు కొలకలూరు గ్రామంలో డొనేట్ ఫర్ the poor వారి ఆధ్వర్యంలో మరి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఆంధ్ర హాస్పిటల్స్ గుంటూరు వారి సమక్షంలో వారి సహాయంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరణీయం, అట్లానే హర్షణీయం కూడా. ఎందుకంటే ఇప్పుడున్న సీజన్లో ఈ భారీ వర్షాలు అందరికీ తెలిసిందే. ఆల్రెడీ కొలకలూరులో కూడా ఎంతవరకు అన్నీ కూడా స్టాగ్నెంట్ అయిపోయి మరి చాలా వరకు ఎలా హానికరమైన క్రిములు ఇలాంటివన్నీ కూడా డెవలప్ అయ్యి వాటి ద్వారా ప్రజలకి హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే టైం అన్నమాట ఇది. ఇలాంటి టైంలో మరి స్వచ్ఛందంగా వచ్చి వారి హెల్త్ కేర్ కోసం ఇట్లాంటి హెల్త్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఉచితంగా మెడిసిన్స్ కానీ అన్ని ఇవ్వడం చాలా మంచి పని. ఇట్లాంటి కార్యక్రమాలు.
డొనేట్ ఫర్ పూర్ వారి ఆధ్వర్యంలో కొలకలూరు గ్రామంలో ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈ ఈ క్యాంపు నందు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే.
ఫర్ పూర్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడ కొలకలూరులో ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ నుంచి వాళ్ళ టీంతో సహకారం తీసుకొని ఇక్కడ ఈ డొనేట్ ఫర్ పూర్ ఆర్గనైజేషన్ నుంచి ఈవెంట్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థ ఒక ఇంచుమించు ఒక ఐదారేళ్ళ నుంచి వివిధ పనుల్లో అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్నాం. కానీ ఫర్ the first time ఇలా మెడికల్ క్యాంప్ పెట్టాలి అని చెప్పి అనుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చున్నాం దీన్ని. దీనికి హాస్పిటల్ వారు కూడా బాగా సహకరించి అనుకున్న టైంకి జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు జరి చేయటం జరిగింది. ఇక్కడ ఉచితంగా మెడిసిన్స్ అందరికీ ప్రొవైడ్ చేసి వాళ్ళ వాళ్ళ పర్టికులర్ ఇబ్బందులు బట్టి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి అందరికీ చెప్తూ.